నొప్పి మాయం, సర్జరీ దూరం, ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు ఆధునిక చికిత్స, ప్రాణ పెయిన్ క్లినిక్.
బేసిక్‌గా నేను ఎప్పుడో స్టార్టింగ్‌లో ఈ ఆహ్, కాస్టింగ్ కౌచ్‌లు వీటిలి గురించి వింటూ ఉన్నా. సరే వెళ్తూ కొద్దీ ఆహ్, జనరేషన్ మారిపోయింది. అండ్ అలాగే సోషల్ మీడియా వల్ల ఎవరు ఈ మధ్యన అంత ట్రై చేయట్లే అనుకుంటే, నేను విన్నది మీ విషయంలో ఏదో ప్రొడ్యూసర్ కమిట్మెంట్ అడిగాడు అని.
ఆ! హ్మ్. That but that movie అది రాలేదు బయటకు తెలుసా?
హ్మ్.
They were just creating this whole హస్కస్ అనేది.
హ్మ్.
అండ్ ఆడిషన్‌కి రండి. లైక్ ఆ! సరే వస్తా. ఆహ్, కాల్ కట్ అయిపోయింది. మళ్ళీ కాల్ ఎత్తితే అలా అడుగుతున్నారు. ఏం అడుగుతున్నారండి? అప్పటిదాకా నాకు తెలీదు ఇంత ఫ్రాంక్‌గా అడిగి విన్నా కానీ ఇంత ఫ్రాంక్‌గా మరి లైక్ ఏం అడుగుతున్నారండి? లైక్ అలా కమిట్మెంట్ అడుగుతున్నారు. మీరు కొంచెం కాంప్రమైజ్.
హ్మ్.
I was like నేను నాకు టూ మినిట్స్‌కి ఏం అర్థం కాలే. ఓకే. ఆహ్, సారీ అండి నేను రాలేను అని జస్ట్ బ భయంతో కాల్ కట్ చేసా.
హ్మ్.
తర్వాత నాకు నేను కూర్చొని డబ్బింగ్‌లో ఉన్నా అప్పుడు. తర్వాత కూర్చొని I'm like అమ్మా! ఇది అయిందా నాతో? I was like and అంతే. This was one. And ఇంకొకసారి అప్పుడు కూడా they were like there is this bold character Nainika. We want to see how you look in that bold outfit or whatever. Can you send us photos? Like huh?
<chuckles> హ్మ్.
Story తెలియకుండా ఏం తెలియకుండా ఫోటో అంటే సిగ్గు సిగ్గు కూడా this is this is దిగ్గి మరీ చీప్ ఇది. చీప్ కూడా కాదు ఇది ఎక్కడో ఉంది. సో I'm like అంతే I like సరే కొన్ ఇంకా మరి చాలా జాగ్రత్తగా ఉండాలి. అప్పటి నుంచి కాస్టింగ్ ఏజెన్సీస్ ఏదో ఉందో నాకు భయం అయిపోయింది. ఇప్పుడు దాకా they don't give me a proper detail of their past projects అన్నీ. అప్పుడు దాకా నేను అసలు మాట్లాడను. I like send me all your details then only I talk to you or else I'm not talking to you. Then ఇప్పుడు ఇప్పుడు ప్రెజెంట్ అది I think this happened seven eight months back.
హ్మ్.
This one. But అప్పుడు దాకా nothing of that sort happened.
హ్మ్. So, Ram Charan అంటే ఇష్టం ఎందుకు?
ఆయన బాగుంటారండి ఆయన చాలా.
క్రష్. ఆనంద్ దేవరకొండ, రామ్ చరణ్.
నాకు రామ్ చరణ్ రామ్ చరణ్ గారు, ఆనంద్ దేవరకొండ, నాగ చైతన్య గారు.
హ్మ్.
ఇప్పుడు ఈ రీసెంట్‌లీ అయితే నాకు నాగ చైతన్య గారు అంటే ఇలా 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 he has that long hair no.
హ్మ్. ఎందుకు క్రష్ వాళ్ళు ముగ్గురు? ముగ్గురు మీద ఒకటేసారి క్రష్ ఎందుకొచ్చింది? హ్మ్.
రావచ్చండి క్రష్ అది.
హ్మ్.
క్రష్ ఎవరి మీదైనా రావచ్చు. బట్ ఎందుకొచ్చిందంటే రామ్ చరణ్ అగైన్ నేను 'ధ్రువ' మూవీ చూసాగా ఆహ్ <laughs> కాదు.
అసలు చేతులు ఇలా అయిపోతున్నాయి ఇందాక నుంచి పేరు చెప్తా.
అంటే I perform 'పరేషానురా' కదా!
హ్మ్.
'ఢీలో'. సో, ఆ సాంగ్‌కి రిహర్సల్ చేసి చేస్తూ ఆ సాంగ్ చూసా. లైక్ ఆయన ఏంటి అంత బాగున్నారు. అండ్ 'ఆర్ఆర్ఆర్' చూసాక 'ఆర్ఆర్ఆర్' ఒక షాట్ ఉంటది. అలా డోర్ ఓపెన్ అవుతది and he will be standing like this. అబ్బా! అంటే నాకు కొంచెం షార్ప్ ఫీచర్స్ ఉన్న అబ్బాయిలు చాలా ఇష్టం. And he has everything.
హ్మ్.
So, Anand Deverakonda గారు I worked with him for a few reels. Two three times కలిసాను. నేను ఆయనకి కూడా చెప్పాను. మీరు చాలా పేషెంట్‌గా ఉంటారండి. అందుకే మీరు నాకు చాలా ఇష్టం. And he is like very he is like very shy shy person. నేను కూడా అనుకోలేదు నాకు అలా షై అబ్బాయిలు నచ్చుతారు. కానీ he is like హ్మ్. ఏదో నవ్వుతూ ఉంటారు. And he will and He's very supportive.
హ్మ్.
Supportive ఎలా అంటే చాలా కామ్‌గా ఉంటారు. నాకు ఆ పేషెన్స్ అనేది చాలా నచ్చింది.
హ్మ్.
అంత పెద్ద actor from such a big family and he's being too sweet to you. And obviously కొన్ని క్వాలిటీస్ ఆబ్వియస్లీ కొన్ని qualities in in you know adore చేయాలని ఉంటది. So I adore him. Naga Chaitanya గారైతే is full complete. నేను 'జోష్' మూవీ నుంచి ఆయన ఫ్యాన్ని.
హ్మ్.
'జోష్' మూవీ నుంచి I have watched hundred percent love. ఆ ఇన్ఫాక్చు ఇన్ఫాక్చుయేషన్ సాంగ్ సాంగ్ అంటే నాకు I love all his looks. Specs వేసుకోవడం, అలా long hair, short hair, again long hair, beard అయినా he's just he just have something ఏదో ఒకటి ఉన్- ఉంది ఆయన నాకు చాలా ఇష్టం.
ఓకే. ఓకే. రామ్ చరణ్ గారు, ఆహ్, Anand Devarakonda and Naga Chaitanya. Love, marriage, hookup ఈ మూడు ఎవరెవరికి?
<sighs> They are all married. No, Anand is not. I mean, I'm no, I'm not answering.
Love, marriage, hookup
No.
ఎవరెవరిని చూస్ చేసుకోవచ్చు?
No, no, no. I నేను ఇలా చూస్తూ హ్యాపీగా ఉన్నానండి. Crush crush No.
just జనరల్‌గా ఏ మెటీరియల్స్ వీళ్ళలో ఉన్నాయి?
No. నో.
<chuckles> సరే, ముగ్గురిలో ఒకటే ఒకటేసారి ఛాన్స్ వస్తే ఎవరికి సినిమాకి సైన్ చేస్తారు?
<laughs>
అదే థర్టీ డేస్ షెడ్యూల్ ఈ ముగ్గురిలో ఒకరికి ఇవ్వాలి అంటే. డే అండ్ నైట్ చేయడానికి లేదు. మార్నింగ్ అక్కడ, నైట్ ఇక్కడ అది లేదు.
అబ్బా! అంటే వన్ ఓన్లీ వన్ చాయిస్.
అంతే.
Naga Chaitanya.
Naga Chaitanya.
హ్మ్.
సో, మీకు ముగ్గురిలో ఎక్కువ ఇష్టం నాగ చైతన్య.
అలాంటే నాకు మహేష్ బాబు కూడా ఇష్టమండి.
అవునా?
అసలు చూ అంటే టాలీవుడ్‌లో నిజం అంటే it's not it's not wrong to admire them obviously.
మొత్తం పెద్ద లిస్ట్ అదే. హ్మ్. A admiration is different. Crush is different.
Admire చేస్తేనే క్రష్ వస్తది. నేనైతే అడ్మైర్ కూడా చే- అడ్మైర్ చేస్తాను ఫస్ట్. క్రష్ అనేది నేను ఒక అమ్మాయిని కాబట్టి ఆబ్వియస్లీ.
ఎలా కనిపించబోతున్నారు మాకు? హ్మ్.
Full of entertainment. నేను ట్రై చేస్తా దట్ నేను ఇలానే ఉ- ఇన్- ఇలానే ఉండాలి. నేను ఇలా బబ్లీ చబ్లీ మాట్లాడుతూ ఇటు అటు అవుతూ ఉంటాను. ఆహ్, కానీ నేను అస్సలు నేను ఒక థాట్ ప్రాసెస్‌తో అయితే లోపలికి వెళ్ళట్లేదు.
హ్మ్.
నేను జస్ట్ I'm like ఒక బ్లాంక్ మైండ్‌తో అక్కడ డే టు డే సర్వైవ్ ఎలా అవ్వాలో that will be my game strategy. I will I don't have ఇలా చేయాలి, ఇలా చేయాలి, ఇలా ఉండాలి, ఇలా కనిపించాలి ఆడియన్స్‌కి, అలా ఏం లేదు.
హ్మ్.
నేను అలా ఉంటాను. ఎంతవరకు కుదిరితే నా అలా ఉంటాను.
కానీ అంతమంది డిఫరెంట్ మైండ్‌సెట్స్ మధ్యలో Survey అవ్వగలుగుతావా?
<clears throat> అవ్వగలుగుతాను మేబీ. అందుకే maybe they chose me.
Handle చేయగలవా అని అలాంటి డిఫరెంట్ డిఫరెంట్ మైండ్‌సెట్స్ ఉన్న పర్సన్స్‌ని?
చాలా హ్యాండిల్ చేశాను. It's okay.
Life ఇంత లైఫ్‌ని హ్యాండిల్ చేసినప్పుడు అదే పెద్ద మ్యాటర్ కాదా?
ఏముందిలే. ఏం లేదు.
హ్మ్.
గేమే కదా! గేమ్‌లాగా తీసుకుంటాను. అది నా లైఫ్ కాదు.
హ్మ్.
పోతే కూడా it's a game. It's a reality show. So, అలానే తీసుకొని this is all a game. This is all a part of a show అని తీసుకుంటే I think నాకు కూడా నా మెంటలీ కూడా నేను కొంచెం స్టేబుల్‌గా ఉంటాను. అదే హ్మ్, ఇది నా లైఫ్‌లో జరుగుతుంది. నేను ఎందుకు ఇలా పడుతున్నాను అని ఆలోచిస్తే అది మళ్ళీ నేను కూడా అగ్రెసివ్ అవ్వచ్చు. నేను కూడా ఏడొచ్చు. అవన్నీ రావచ్చు. ఇప్పుడు కూడా నేను చెప్తున్నా. పోయి పక్కా ఏడుస్తాను. పక్కా ఒక మూల కూర్చొని ఏడుస్తూనే ఉంటాను. నాకు తెలుసు నేను నేను ఏడుస్తానని.
హ్మ్.
కానీ ఆహ్, I will definitely survive.
ఎలాంటి నైనిక అని చూడబోతున్నావు? ఫైటరా? ఎమోషనలా? ఏంటి, ఏం చూపించబోతుంది నైనిక లోపల?
హ్మ్. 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 I don't know.
Usually what kind of person you are?
I am a very chirpy person. If అంటే క్లోజ్‌గా ఉండే వాళ్ళతోనే అలా ఉంటాను. కానీ I think నాకు ఒకసారి కాంపిటీటివ్ అవుతే నేను వేరేగా ఉంటాను.
హ్మ్.
కరెక్ట్‌గా అదే నాకు ఓహ్! This is బావుంది కదా! ఇలా ఈ గేమ్ బావుంది కదా! అలా నేను వేరేగా ఉంటాను. I think నాకు ఒక correct mood mood swing mood ఎప్పుడు ఉండదు. I am a very moody person. So I don't know నేను ఎలా ఉంటాను అక్కడ.
హ్మ్.
ఇలానే ఉంటాను మేబీ కన్‌ఫ్యూజింగ్‌గా ఏం తెలియనట్టు. మేబీ అన్నీ తెలుసు కానీ ఏం తెలియనట్టు.
హ్మ్.
అలా మిస్టీరియస్‌గా చూ చూ- చూస్తారు జనాలు నాకు అంతే.
రెండు రకాలుగా వెళ్తారు లోపల హౌస్‌కి. ఒకటి ఫేమ్ కోసం, ఇంకోటి డబ్బుల కోసం.
హ్మ్. హ్మ్.
సో నైనిక ఎందుకు వెళ్తుంది బిగ్ బాస్‌కి?
ఫేమ్. యాహ్! ఆహ్, because నాకున్న ఫేమ్ కూడా కాదు. That's not the exact word. ఒక పుష్ కోసం.
ఓకే.
ఫర్ my career నేనేదో కెరియర్ ఊహించుకుంటున్నాను నా కోసం. నా గోల్ ఏంటో ఏంటి? దానికి this project will be a major push. అది నాకు నా ప్రొఫైల్‌ని అక్కడ తీసుకొని వెళ్తది. అండ్ I think అది ఆహ్, and it's been two years నేను టీవీలో రాలేదు. సో I think అయిపోయింది ఇంకా. పెద్ద గ్యాప్ వచ్చింది ఇప్పుడు మళ్ళీ.
హ్మ్. సో మరి ఆహ్, నాగ చైతన్య గారి మీద క్రష్ గురించి నాగార్జున గారు చెప్పబోతున్నారా?
చెప్తా నేను వెళ్ళి చెప్తా పక్కా. అండి నాకు మీ కొడుకంటే చాలా ఇష్టం అండి అన్న చెప్పేస్తా నేను.
హ్మ్. హ్మ్.
ఆయన ఎలా రియాక్ట్ అయ్యారో నాకు తెలియదు కానీ చెప్పేస్తా.
హ్మ్. ఎప్పుడైనా మీట్ అయ్యారా నాగ చైతన్యని గాని, నాగార్జున గారిని గాని?
Naga Chaitanya yeah! I met him twice. He knows me. He knows my name also.
హ్మ్.
ఒక రెండు వీడియోస్ ఉంటది. ఆహ్, ఆ వీడియోలో ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ అంటే నేను క్వెషన్ అడగాలి ఆయన. ఫస్ట్ టైమ్ కలిసినప్పుడు we were like we had to dance with him. కానీ he is like no నేను డాన్స్ అయితే చేయను. ఆహ్, ఏదైనా కాన్వర్జేషన్ అయితే ఓకే. సో నేను వెళ్ళినా. జస్ట్ ఫోటో అన్నారు. కానీ నేను ఎందుకు మాట్లాడకుండా ఉంటాను? నేను మాట్లాడేసా. ఆహ్, మీరు నాకు అంటే చాలా ఇష్టం. నేను చిన్నప్పటి నుంచి మీ మూవీస్ చూస్తున్నాను. నాకు జోష్ నుంచి అంటే మీరు చాలా ఇష్టం అండి.
హ్మ్.
ఇలా మాట్లాడుతూ తొందరగా మాట్లాడుతూనే ఉన్నాను. Like thank you, thank you so much. అప్పుడు అయిపోయింది. తర్వాత నేను ఇంకొకసారి ఒక మీట్ ఉండే for one of his movies again.
<clears throat>
So అప్పుడు కలిస్తే ఆహ్, not movies series కోసం when we met. So దూరం నుంచి మైక్‌లో ఉన్నా. హాయ్ చెప్పా. హలో అండి ఎలా ఉన్నారు? Like I know you మీరు అప్పుడు వచ్చారు కదా! అప్పుడు డాన్స్ రీల్ అన్నారు. డాన్స్ చేయలేదు నేను. అవునండి నేను అదే. తర్వాత కూడా తర్వాత ఒక ఇంకొక వీడియో బయటికి he is like hi Nainika. Like oh! He knows my name అంతా చాలు నాకు.
హ్మ్. హ్మ్.
So he is a very sweet person and చాలా కామ్‌గా మాట్లాడతారు. And every time he is like అలా he will be smiling when he is talking to you. So he obviously అంత పెద్ద యాక్టర్ కాబట్టి ఆయనకి ఒక ఆరా ఉంటది. He knows how to be in public. But yeah!
So ఖచ్చితంగా ఏదో ప్రమోషన్‌కి హౌస్‌లోకి రావాలని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాను అయితే what was your reaction చూద్దాము అని చెప్పేసి.
నేను చాలా హ్యాపీ అవుతా. నేను చెప్తా కొంచెం నాకు బ హౌస్ బయటికి రానివ్వండి. నేను కొంచెం ఆయన్ని మీట్ అవ్వాలి.
హ్మ్.
ఇలా ముందు నుంచి చూడాలి. But yeah! I will be very happy ఆయనొస్తే.